ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన బాల కార్మికుల నిర్మూలన ప్రోగ్రాంలో లేబర్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ అండ్ ప్రగతి స్వచ్ఛంద సేవా సంస్థ సమిష్టిగా కలిసి శ్రీకాళహస్తి పట్టణంలో పలు రకాల షాపింగ్ మాల్స్ అండ్ రెస్టారెంట్స్లో చైల్డ్ లేబర్ ఎవరైనా వర్క్ చేస్తున్నారని తనిఖీ చేశామన్నారు. చైల్డ్ లేబర్ ఎవరైనా ఉన్నారని మాకు అనుమానం కలిగిన చోట వారి డీటెయిల్స్ తీసుకుని తదుపరి యాక్షన్ తీసుకుంటామన్నారు. ఈ రోజు తనిఖీలు చేసిన కార్యక్రమంలో ముగ్గురు పిల్లల్ని బాల కార్మికులుగా గుర్తించామని, వారి డీటెయిల్స్ అన్ని క్రాస్ వెరిఫికేషన్ చేసి తదుపరి చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో labour department officers G Ranganath, ALO Srimannarayana, ALO and Pragathi సంస్థ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ రాజారెడ్డి మరియు సోషల్ కమ్యూనిటీ ఆర్గనైజేషన్ మధుబాబు, వెంకటరత్నం, మల్లికార్జున పాల్గొన్నారు.
డిస్ప్లే
మొన్న భూగా జాము అది.
దేంట్లో ఇప్పుడు అన్నిటికి ఇస్తావా ఇట్లా?
మన దగ్గర సార్.
చూసి వచ్చేస్తున్నా వీడియోగ్రాఫర్ కోర్టు తరఫున అన్ని చేస్తాను. ఓ బ్యానర్ పెట్టేస్తా.
తిరుపతి కలెక్టర్ వారి ఆదేశం మేరకు కార్మిక శాఖ Independence Free from Labour by Children అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేయబడింది. ఇది ఆగస్టు 1వ తేదీ నుంచి ఆగస్టు 31 వరకు 14 సంవత్సరాల లోపు పిల్లలు ఎవరైనా సరే ఎటువంటి సంస్థలు పనిచేసినా అది హజార్డస్ కిందికి వస్తుంది. వాటి మీద కఠిన చర్యలు తీసుకోబడుతుంది. అదే 14 నుంచి 18 సంవత్సరాల లోపల వాళ్ళు కూడా కొన్ని ప్రదేశంలో పనిచేయకూడదు. వాటిని గుర్తించి వాళ్ళ మీద కూడా యజమానులపైన కేసులు వేయడం జరుగుతుంది. ఈ చర్యలో భాగంగానే ఎన్జిఓ ప్రగతి ఎన్జిఓ తిరుపతి వాళ్ళు ప్లస్ కార్మిక శాఖ అధికారి తిరుపతి, శ్రీకాళహస్తి వారందరం కలిసి ఈ డ్రైవ్ చేస్తున్నాము. ఇందులో ఎవరైనా యజమానులు కానీ పిల్లల్ని పనిలో పెట్టుకుంటే వాళ్ళని గుర్తించి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోబడతాయి. ఒక సెక్షన్ 3 కింద 50,000 వరకు జరిమానా ప్లస్ 6 నెలల కఠిన కారా శిక్ష ఉంటుంది. 15 నుంచి 18 వరకు పనిచేసే వాళ్ళకి కనీస వేతనం ఏదైనా తక్కువగా ఉంటే వాటి ఇవ్వబడడం జరుగుతుంది.